సినిమాల్లోనే కాదు రాజకీయాల్లోనూ కష్టపడి రాణించిన పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో అందరినీ ఆకట్టుకున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సొంతం చేసుకున్న జనసేన కూటమి విజయానికి సేనాధిపతిలా పనిచేసిన విజయం తెలిసిందే. ఇక అలాంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఓ దీక్ష చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను 11 రోజుల పాటు కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన కేవలం పాలు, పండ్లు, మంచినీరు, ద్రవ ఆహారం తీసుకుంటూ దీక్ష చేస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు వారాహి అమ్మవారి దీక్ష చేస్తున్నారనే దానిపై పొలిటికల్, సినిమా రంగాల్లో చర్చ నడుస్తూ ఉంది. జనసేన ఎమ్మెల్యేల శిక్షణ కార్యక్రమానికి కూడా AP deputy CM Pawan Kalyan Varahi దీక్ష వస్త్రాలు ధరించి వచ్చారు. ఇక ప్రారంభించిన ఈ యొక్క దీక్షలోనే ప్రజల సమస్యలు కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఎన్నికల్లో జనసేన పార్టీ ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఆయన ఈ యొక్క దీక్ష చేపట్టారని అంటూ ఉన్నారు. ఉపవాస దీక్ష కూడా చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్కు దైవభక్తి ఎక్కువే. ఆయన వారాహి అమ్మవారి భక్తుడు కూడా. అందువల్ల ఎన్నికల ప్రచారం కోసం తయారు చేసిన వాహనానికి వారాహి అని పేరు కూడా పెట్టారు. ఇక తెలంగాణలోని కొండగట్టుతో పాటు విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఈ యొక్క వాహనాన్ని ప్రారంభించే సమయంలో పూజలు కూడా నిర్వహించారు. ఏపీ ఎన్నికల ప్రచారం కూడా ఈ యొక్క వాహనంపై నుంచే చేసి ఘన విజయం సాధించారు. పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాల్లో 100% స్ట్రైక్ రేటుతో జనసేన పార్టీ దూసుకెళ్లిపోయిందని చెప్పాలి. ఇక దీంతో వారాహి వాహనం సెంటిమెంట్ కూడా కలిసి వచ్చిందంటూ పొలిటికల్లో సర్కిల్లో చర్చ కూడా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మొత్తానికి పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే సినీ రాజకీయ ప్రముఖులతో పాటు జనసేన నాయకులు కూడా పవన్ కళ్యాణ్ వారాహి దీక్షలో పాల్పంచుకుంటున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ యొక్క వారాహి అమ్మవారి దీక్షలో రష్మిక మందాన కూడా పాల్గొన్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే రష్మిక మందాన పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో ప్రత్యేకంగా ఓ పూజలో పాల్గొని ఆ యొక్క పూజ విజయవంతంగా పూర్తి చేసి, అలాగే పూజ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించిన ఆ విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త నెటింట్లో వైరల్ అవుతూ ఉంది.